జన్మాష్టమి అంటే మనం ఆ రోజు ఉపవాసం ఉండాలి. అయితే ఉపవాసం దీని అర్థం ఏంటంటే, ఉప అంటే దగ్గర, వాసం అంటే నివసించడం. అయితే భగవంతుడు దగ్గర నివసించడం అంటే ఉపవాసం. అయితే ఉపవాసం అంటే మనము కిచెన్ నుంచి దూరం నివసించడమేనా అని మీరు అనుకోవచ్చు. అవును, అదే దాని నిజమైన కారణం. ఎందుకంటే మనము సంవత్సరం అంతా మన ఇంద్రియ భోగాల్లోని బిజీ అయి ఉంటాం. ఏది చక్కగా తినాలి, చక్కది చూడాలి, చక్కగా ఎక్కడో వెళ్ళాలి, ఎప్పుడు చూసినా మన ఇంద్రియాల్ని ఎలా సంతృప్తి పరచాలి ఆ ఆలోచనలోనే మనం ఉంటాం. కానీ ఒక్కరోజు పర్వరోజు, ఈ జన్మాష్టమి పవిత్ర రోజు మనం అలా ఏమి ఆలోచించకుండా భగవంతుడి దగ్గర ఉండాలి. మన ఇంద్రియాల తృప్తి కోసం కాదు, భగవంతుడిని ఎలా సేవని అందించాలి ఆ ఆలోచనలో మనం ఉండాలి. సో అందుగురించి ఆ రోజు ఉపవాసం ఉన్నారనుకోండి, సగం పని మంది తగ్గిపోతుందనమాట. ఆ ఆలోచన ఇంకా కిచెన్ ఆలోచన ఏమీ ఉండదన్నమాట. సో ఆ రోజు ఉపవాసంగా ఉండాలి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, ఆ రోజు భగవంతుడి గురించి వినాలి. ఎందుకంటే స్నానం చేసి మన శరీరాన్ని పరిశుభ్రం చేస్తాము, అయితే మన మనసుని పరిశుభ్రం చేయడం ఎలా? అది భగవంతుడి గురించి వింటేనే మన మనసు పరిశుభ్రం అవుతుందన్నమాట. సో అందుగురించి మనం భగవంతుడి గురించి వినాలి జన్మాష్టమి రోజు. అండ్ భగవంతుడి గురించి పాడాలి. భీముడు ఎలా పాడాడు అలానే మన హృదయంతో భగవంతుడి కోసం మనము చక్కగా పాడాలి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, జపం చేయాలి. ఏం జపం చేస్తారు? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే. ఇది కలియుగ తాలూకా మంత్రం అన్నమాట. ప్రతి యుగానికి ఒక యుగ ధర్మం ఉంటుంది, ప్రతి యుగానికి ఒక యుగ మంత్రం ఉంటుంది. అలానే కలియుగంకి యుగ మంత్రము, యుగ ధర్మము హరినామ సంకీర్తనం అన్నమాట. భగవంతుడి తాలూకా నామ జపం చేయాలన్నమాట. ఇది ప్రేమ మంత్రం. ఈ మంత్రం ఎలా వచ్చిందంటే, ఒకనప్పుడు గోలోకంలో భగవంతుడు వేణు వాహిస్తూ ఉంటే ఆయన వేణు నుంచి వచ్చిన శబ్దమే ఈ హరే కృష్ణ మహామంత్రం అన్నమాట. సో ఎప్పుడైతే మనం ఈ మంత్ర ఉచ్చారణ చేస్తామో భగవంతుడి పట్ల సహజంగా ప్రీతి అనేది, ప్రేమ అనేది, ఒక అనుబంధనం ఏర్పడుతుంది అనమాట. సో తప్పకుండా ఈ నామస్మరణ మనం చేయాలన్నమాట. కలిసంత్ర ఉపనిషత్తులో కూడా చెప్పబడింది, హరేర్నామ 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 ఏవ కేవలం కలో నాస్తేవ నాస్తేవ గతిరన్యథ. ఈ కలియుగంలో ఇంకే చాయిస్ లేదు మీ దగ్గర, మీరు ఓన్లీ భగవంతుడి తాలూకా నామం తీసుకోవాలన్నమాట. అయితే దీంట్లో ఒక స్పెషల్ ఏంటంటే, భగవంతుడి తాలూకా నామంలో అండ్ భగవంతుడిలో ఎటువంటి తేడా లేదనమాట. సో ఎప్పుడైతే మనం భగవంతుడి తాలూకా నామం తీసుకుంటున్నామో భగవంతుడు స్వయంగా అక్కడ ఉన్నారు. దాని అర్థం ఏంటంటే మనం ప్రతిరోజు జన్మాష్టమి సెలబ్రేట్ చేసుకోవచ్చు. జన్మాష్టమి అంటే భగవంతుడు ఆవిర్భావించిన రోజు. కానీ ఎప్పుడెప్పుడైతే మనం భగవంతుడి తాలూకా నామ ఉచ్చారణ చేస్తున్నారో భగవంతుడు అక్కడికి వస్తున్నారు. శాస్త్రంలో చెప్పబడింది.